వైకుంఠపురం కరకట్టకు మరమ్మతులు చేపట్టాలని సిపిఐ డిమాండ్. పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురంలో గ్రామంలో ఉన్న కరకట్టకు మరమ్మతులు చేపట్టాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. రెండు వేల తొమ్మిదిలో వరద వచ్చినప్పుడు సంబంధిత అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని విమర్శించారు. ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరుతూ పోరాటం చేస్తుందని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు శరణ విజయ్ అన్నారు. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదని, అయితే ఇప్పుడు ఆగమేఘాల మీద చర్యలు తీసుకుంటామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. వైకుంఠపురం గ్రామ ప్రజలు కలిసి ట్రాక్టర్లతో మట్టిని తొలి కొంతవరకు వరద రాకుండా అడ్డుకట్ట వేయడం జరిగిందని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని వైకుంఠపురం నుంచి విజయవాడ దాకా శాశ్వతంగా కరకట్ట ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే వరద నీరు గ్రామాల్లోకి చేరుకుని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు.
సభ్యులుగా వైకుంఠపురం ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుడిగా పోటీ చేసి పదవిలో ఉన్నాను. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఇదే ఎలాంటి వరదలు వచ్చినప్పుడు ఆ రోజు వచ్చిన అధికారులకి విషయాన్ని స్పష్టంగా చెప్పాం. ఈ కరకట్టని పటిష్టత, అదే ఉత్తర వైపున ఉన్నటువంటి కృష్ణ అటు కూడా గోడ కట్టారు కొండకి, ఆ గోడలో నుంచి నీళ్లు వస్తున్నాయి. దీని మీద ఎత్తు పెంచి ఏ వరద వచ్చే కల్లి కాంక్రీట్ గోడ ప్లస్ దీన్ని ఇంకో రెండు మూడు అడుగులు ఎత్తు లేపి సిమెంట్ రోడ్ లాగా వేస్తే ఈ గ్రామానికి రక్షణ ఉంటుంది. ఈ గ్రామానికే కాకుండా ఈ కరకట్ట కనుక తెగితే దగ్గర దగ్గర తుళ్ళూరు మండలంతో సహా మొత్తం అన్ని గ్రామాలు ముంచెత్తేటువంటి పరిస్థితి ఉంది. అటు ఉత్తర వైపు కట్ట దిగినా ఇటు దక్షిణ వైపు కట్ట దిగినా వైకుంఠపురంతో పాటు దగ్గర దగ్గర తుళ్ళూరు మండలం దాకా కూడా ఈ నీళ్ళ ప్రవాహానికి అడ్డుకట్ట ఉండదు. ఇలాంటి పునాది గట్టిగేయాల్సినటువంటి అధికారులు రెండు వేల తొమ్మిదిలోను రెండు వేల ఇరవై నాలుగులోను ఇలా వచ్చి చూసిపోవడం తప్ప ఆ రోజుకున్నటువంటి జాగ్రత్తలు కొన్ని మాత్రమే తీసుకొని అది గ్రామస్తులు వీళ్ళందరూ ఉన్న సహాయంతో చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని కట్టుదిట్టంగా చేయకపోయేటట్టయితే ఈ గ్రామానికి కాకుండా తత్మా గ్రామాలకు కూడా ఇబ్బంది కలుగుద్ది. ప్రభుత్వం తక్షణమే దీనిపైన సరైనటువంటి విచారణ జరిపించి దీనికి ఉన్నటువంటి పటిష్టతనే చేయాల్సిన అవసరం ఎంతైందని చెప్పేసి సిపిఐ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.